హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేమి మా పాప అక్షరాభ్యాసం చేసాము. ఎప్పుడంటే మనకి నవరాత్రులు నైన్ డేస్ అయ్యాయి కదండి, దాంట్లో ఒకరోజు సరస్వతి రోజు వచ్చింది కదా, ఇంకా ఆ రోజే చాలా మంచిది అనేసి మా ఫ్యామిలీ పంతులు గారు అంటే సరే ఇంకా చేసేద్దాం అనేసి ఆ రోజే ఇంకా పూజ కూడా చేసి పెట్టేసాము. ఈ ఫోటో గురించి చెప్పాలంటే మేము ఆ రోజు బయటికి చాలా తిరిగాము వర్షంలో, కానీ ఎక్కడ దొరకలేదు మాకు షాప్స్ ఎక్కడేమి. సరే ఇంటికి వచ్చేస్తున్నాము, పక్కన మాకు ఫోటో షాప్ కనిపించింది. అక్కడ ఫోటో తీసుకొని పక్కన స్టేషనరీ షాప్ కనిపిస్తే అందులో నామినేషన్ చేయించాం దాన్ని. అందుకే ఆ ఫోటో అలా ఉంది, ఫ్రేమ్స్ గట్రా ఏం లేవు. సరే కంపల్సరిగా ఆ ఫోటో ఉండాలి కదా అనేసి మాకు పంతులుగా చెప్పారు అనేసి మేము అలా తీసి అలా పెట్టుకున్నాము. సో ఇంకా పూజ కూడా రెడీ అయిపోయాం. యాక్చువల్గా మాకు ఆ రోజు ఇక్కడ నార్త్లోన పంతులు గారు వస్తుందన్నారు, కానీ ఆ రోజు ఎందుకో టైం సరిగ్గా సెట్ అవ్వక ఆయనకి లేట్ అవుతుంది అనేసి అన్నారు. సో ఇంకా మేమే ఇంకా చేసేద్దాం టైం అవుతుంది కదా అనేసి ఆ రోజంతా మంచిదే అనేసి మాకు ఇక్కడ పంతులు గారు చెప్పారు. కానీ మనకి ఫ్యామిలీ పంతులు గారు ఏమన్నారంటే తొమ్మిది నుండి పదిన్నర వరకు చాలా మంచి ముహూర్తం అనేసి చెప్పారనేసి ఇంకా డిసైడ్ అయ్యాము. ఇంకా వచ్చినట్టు కనిపించలేదు కదా అనేసి ఇంకా మేమే ఇంకా దుద్దించేసాము. ఇంకా ఈ ఫోన్లో ఏంటి మాట్లాడుతున్నారు అనేసి అనుకుంటున్నారా? మాకు ఫ్యామిలీ పంతులు గారు ఉన్నారని చెప్పారు కదా, చెప్పాను కదా. ఆ పంతులు గారే ఫోన్ చేసి ఎలా చేయాలి, ఏమేమి రాయాలో వివరంగా చెప్పేసి, ఏమేమి బుక్ మీద రాయాలో, అదే స్లేట్ మీద రాయాలో రాయించేసి అప్పుడు మాకు చెప్పారు. ఇంకా మాకు మనసు తృప్తి అవ్వకపోతే మీరు ఒకసారి ఇంటికి వచ్చేటప్పుడు, మన ఆంధ్ర వచ్చేటప్పుడు చెప్పండి, మళ్ళీ ఇంకోసారి అక్షరాభ్యాసం అక్షరాభ్యాసం చేపిద్దాం అనేసి ఆ పంతులు గారు అన్నారు. ఇంకా మేము ఫుల్ సాటిస్ఫైడ్, మాకు నచ్చినవి అన్నీ మేము చేసి పెట్టేసాము. బాగా బాగా అయింది. మా బాబుకి ఫస్ట్ చేసాము, అది మన విజయనగరంలో సరస్వతి టెంపుల్ ఉంది కదండి, అక్కడే చేసాము. సో కొన్ని కొన్ని గుర్తున్నాయి, కొన్ని కొన్ని గుర్తులేవు, అలా అనేసి చేసాం. ఇంకా పంతులు గారు చెప్పారు
చెప్పమ్మా.
పెని
చూడండి మా పాపకి.
కామరూపిణి ఉమ్.
కాలుపిని కాలుపిని
విద్య విద్యారంభం
హృదయము తెజానం
విద్యారంగం ఉమ్.
కరిష్యామి.
కరిష్యామి.
కలిసామే కలిసామి
ఉమ్.
సిద్ధిర్భవతు
చెప్పమ్మా.
విషయబంధం కృష్ణబంధం
సిద్ధి భవతు.
సిద్ధిర్భవతు
మే సదా.
మే సదా.
వేదన
అయిపోయింది. నీ కూతురు అక్షరాభ్యాసం అయిపోయింది.
కొడుకులంట.
నమస్కారం అండి పంతులు గారు, చాలా బాగా సాయం చేశారు సార్ మాత్రం.
ఏం కాదు, ఏం పర్లేదు.
నేను పంతులు గారికి చెప్పానండి వస్తానన్నారు, ఆయన రాలేదు. అందువల్ల మరి ఇంకా దసరా కదా, ఇక్కడ కూడా ఎక్కువ ఉంటుంది అన్నమాట గుజరాత్లో కూడా పంతులు గారికి.
ఆ, ఇక్కడ.
విన్నారు కదండి మా పాప ఎంత క్యూట్గా మాట్లాడిందో. చ ఈ ఏజ్లో అంత స్పష్టంగా మాట్లాడాలంటే అంత మాట తీరు చాలా బాగుంటుంది. అయినా తనకి ఒక తన age one and half year వచ్చేటప్పటికే మాటలు బాగా నేర్చేసింది. ఇంకా ఈ పదాలు స్పష్టంగా చాలా స్పష్టంగా ప మాట్లాడింది. ఇంకా వాళ్ళ డాడీ తోటి కాసేపు ఫోన్ మాట్లాడేసినాక శ్రీరామ్ అమ్మ ఆవు అలా మనకి రాయిపిస్తారు కదా, అంటే ఇది యాక్చువల్గా మా బాబుకి ఇలా రాయిపించారు.
రామా అమ్మ
సో మాకు అలా గుర్తుంది, శ్రీరామ్ అమ్మ ఆవు అనేసి అలా స్లేట్ మీద ముందుగా రాసి పెట్టుకున్నాము.
ఉమ్, ఆవు.
అదే మా హస్బెండ్ మా పాపకి అలా దుద్దిస్తున్నారు.
ఉమ్.
ఇంకా ఫైనల్గా దీపం పెట్టేసుకుని ఇంకా అక్షరాభ్యాసం కూడా అయిపోయింది. ఎంత నిండుగా ఉంది కదండి తల్లి. మనం నాతులు ఉండేటప్పుడు అన్నీ ఉండాలి, అన్ని సౌకర్య సౌకర్యాలు ఉండాలి అనేసి అంటే అవ్వదు కదా.
తీసమ్మ.
ఏముంటే దాంతోనే అడ్జస్ట్ అయిపోవాలి. ఇంకా లైఫ్ కూడా అంతేనే. ఇంకా మా పాపని మా పిల్లల్ని ఏం చేస్తున్నారు అలా కొద్దిగా మా మా బెడ్రూమ్ అది, మా బెడ్రూమ్లో ఇలాగా సెట్ చేసుకొని ఆర్మీ క్వార్టర్స్లో ఇది మా బెడ్రూము. ఫైనల్గా ఇది మా బాబుకి ఇలా చేసాం కదా అనేసి ఇంకా బాబు పాప కూడా చేసాం. Thank you అందరికీ.